Numerology ప్రకారం ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు అతిగా ఆలోచిస్తారు. ఏ నిర్ణయాలు త్వరగా తీసుకోలేరు. ఇక సంఖ్యాశాస్త్రంలో మూల సంఖ్యలు 1 నుండి 9 వరకు ఉంటాయి. ప్రతి మూల సంఖ్య ఏదో ఒక గ్రహానికి సంబంధించినది. అంతేకాదు, ఒక్కొక్క మూల సంఖ్య ఉన్న వ్యక్తులు ఒక్కొక్క రకమైన నడవడిక, లక్షణాలను కలిగి ఉంటారు. అదేవిధంగా ఈరోజు ఒక రాడిక్స్ నెంబర్కి సంబంధించిన ప్రవర్తన తీరును గురించి తెలుసుకుందాం. వీరు చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా ఆలోచిస్తారు. దీని కారణంగా అనేక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఇందుకే ఆ మూల సంఖ్య ఏమిటనేది తెలుసుకుందాం. వ్యక్తికి వ్యక్తి మధ్య ఆలోచన తీరు, నడవడిక, లక్షణాలు అన్ని విభిన్నంగా ఉంటాయి. మనిషి పుట్టిన తేదీని బట్టి వారి మూల సంఖ్య తెలుసుకోవచ్చు. ఆ మూల సంఖ్యకు ఒక్కొక్క గ్రహం అధినేతగా ఉంటారు. పుట్టిన తేదీ నుంచి ప్రతి ఒక్కరూ తమ మూల సంఖ్యను కనుగొనవచ్చు. ఒక వ్యక్తి పుట్టిన తేదీ సంఖ్యలను జోడించడం ద్వారా మూల సంఖ్యను కనుగొనవచ్చు. ఉదాహరణకు ఎవరైనా ఒక నెలలో 20వ తేదీన జన్మించినట్లయితే వారి మూల సంఖ్య 2 + 0 = 2 అవుతుంది. ఈ మూల సంఖ్య వారు అతిగా ఆలోచిస్తారు. 2వ తేదీన జన్మించిన వారు ఏ నెలలోనైనా 2వ, 11వ, 20వ లేదా 29వ తేదీలలో జన్మించిన వారు మూల సంఖ్య 2. ఈ సంఖ్య చంద్రునికి సంబంధించినది కనుక ఈ రాడిక్స్ 2 ఉన్నవారు చంద్రుడి కదలికల వల్లనే ఉంటుందట. అంటే ఈ సంఖ్య గల వ్యక్తులు భావోద్వేగ పరంగా చాలా ప్రశాంతంగా ఉంటారు, ఊహాత్మకంగా ఉంటారు. దీంతో పాటు వీరు చిన్న చిన్న విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తారు. ఇక వీరి ప్రత్యేకత ఏమిటంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం రెండవ సంఖ్య రాడిక్స్ ఉన్న వ్యక్తులు సృజనాత్మకతతో ఉంటారు. ఈ తేదీల్లో జన్మించిన వ్యక్తులు ఎల్లప్పుడూ మనసులో కొత్త కొత్త ఆలోచనలను చేస్తూ ఉంటారు. స్థిరంగా ఉండవు వీరి ఆలోచనలు. అంతేకాదు, ఆ ఆలోచనలను తమ జీవితంలో అమలు చేయడానికి ప్రయత్నిస్తారు. ప్రేమ, అందంలో వీరు ఎన్నదగిన వారు. ఏ పని చేసినా ఎల్లప్పుడూ ముందుంటారు. అలాగే వీరి వ్యక్తిత్వం కారణంగా ఇతరులు వీరి వైపు త్వరగా ఆకర్షితులవుతారు. ఈ లక్షణాల కారణంగా వీరు కొత్త వారిని సైతం త్వరగా స్నేహితులను చేసుకుంటారు. వీరిలో ఉన్న లోపాలు ఏమిటంటే రెండవ సంఖ్య గల వ్యక్తులు ఏ విషయం గురించైనా చాలా ఎక్కువగా ఆలోచిస్తారు. అయితే ఒకే విషయం గురించి ఎక్కువసేపు ఆలోచించరు. అంతేకాదు, తీసుకున్న నిర్ణయానికి ఎక్కువసేపు కట్టుబడి ఉండలేరు. భావోద్వేగానికి లోనవుతారు. చిన్న విషయాలను కూడా మనసుకు తీసుకుంటారు. కోపంగా కూడా ఉంటారు. అంతేకాదు, వీరు ఏ విషయం గురించైనా త్వరగా నిర్ణయాలు తీసుకోలేరు. వీరిలో ఆత్మవిశ్వాసం కూడా ఉండదు. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.